దేశంలో ఇండిగో సంక్షోభం కొనసాగుతుంది. తాజాగా అంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే 450 ఇండిగో విమాన సర్వీసులు అయితే రద్దయ్యాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి 112 సర్వీసులు, ఢిల్లీలో 134 సర్వీసులు, తమిళనాడులో 71 సర్వీసు, Bengaluru లో 127 విమాన సర్వీసులు అయితే రద్దయ్యాయి. మనం చూసుకోవచ్చు గత వారం రోజుల నుంచి కూడా ఇండిగో విమానాలు అయితే భారీగా రద్దు అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే ఇండిగో విమానాలకు సంబంధించి కూడా ఒక నిబంధన అయితే ఏవియేషన్ శాఖ అమలులోకి తీసుకొచ్చింది. ఏంటంటే అది డ్యూటీకి సంబంధించి, అంటే డ్యూటీకి సంబంధించి ఒక పరిమితులు కూడా విధించింది. ఇది నవంబర్ 1 నుంచి కూడా దేశవ్యాప్తంగా ఎయిర్లైన్స్ సంస్థలు అయితే అమలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో డిసెంబర్ 2 నాటికి 2 వరకు కూడా ఇండిగోకి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే తలెత్తలేదు. కానీ డిసెంబర్ 2 నుంచి కూడా ఇండిగో విమానాలకు సంబంధించి కూడా భారీగా పైలట్ల కొరత ఉండడంతో అయితే భారీగా ఇండిగో విమానాలు అయితే రద్దవుతూ వస్తున్నాయి. అయితే మనం చూసుకోవచ్చు, విమానాలు రద్దు అయితే ముందుగా ప్యాసింజర్స్కి సమాచారం ఇవ్వాలి. కానీ ఇండిగో ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ప్రయాణికులు ఎవరైతే ఎయిర్పోర్ట్కు రావడం జరుగుతుందో అక్కడ కనుక్కోవడంతో అయితే విమానాలు రద్దయ్యాయని చెప్పేసి కూడా అధికారులు వారికి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వారైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు మాకు ముందే సమాచారం ఇవ్వచ్చుగా, మేము క్యాబ్ బుక్ చేసుకొని వస్తున్నాం, లేదంటే మీరు ముందు సమాచారం ఇస్తే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకుంటాం కదా, ఏంటి ఇలా నిర్లక్ష్యంగా ఉండాలని చెప్పేసి కూడా ఇండిగో ఎయిర్లైన్స్ పై అయితే ప్రయాణికులు మండిపడుతున్నారు. దీనిపై కూడా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా స్పందించారు. ఇండిగో మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే ఏదైతే డ్యూటీ లిమిట్స్ సంబంధించి కూడా ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు వీటి ఇండిగో ఎయిర్లైన్స్కి అయితే మినహాయింపు ఇస్తున్నామని కొద్ది రోజుల పాటు, ఆ తర్వాత ఇండిగో ఎయిర్లైన్స్ కూడా ఈ నిబంధన అమలు చేయాలని, ప్రస్తుతానికి మాత్రం సమస్య తీర్చేందుకంటే ప్రయాణికుల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని వారికి ఇండిగో ఎయిర్లైన్స్కి అయితే మేము మినహాయింపు ఇస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇండిగో ఎయిర్లైన్స్ సంబంధించి కూడా షేర్ మార్కెట్లో ఇండిగో ఎయిర్లైన్స్ ఏదైతే ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్ షేర్లు కూడా భారీగా పడిపోతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే ఇండిగోకి సంబంధించి కూడా రీఫండ్ అయితే పూర్తయిపోయింది. ఆదివారం సాయంత్రం నాటికి దాదాపు 610 కోట్ల టికెట్ డబ్బులు సంబంధించి కూడా ఇండిగో అయితే రీఫండ్ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో అయితే ఇండిగోకి సంబంధించి కూడా ఒక బ్యాడ్ నేమ్ అయితే వచ్చేసింది. ఎందుకంటే దాదాపు డిసెంబర్ 2 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా విమాన సర్వీసులు రద్దు అవుతూనే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు ఇండిగోపై కూడా నమ్మకం పోయింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకొని బుక్ చేసుకున్నారు విమాన టికెట్లు. కానీ ఇండిగో సడన్గా రద్దు చేయడం, అదిగా ముందుగా ఇంటిమేట్ చేయకుండా ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత విమానాలు రద్దయ్యాయని చెప్పడం కూడా ఇండిగోపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చూసుకోవచ్చు, అయితే మరో 10 రోజుల పాటు కూడా ఇండిగో సంబంధించి కూడా ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఫిబ్రవరి వరకు కూడా ఇండిగో సమస్యలకు సంబంధించి కూడా ఇలానే ఉంటాయని చెప్పేసి కూడా విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇండిగో ఎయిర్లైన్స్ అయితే వచ్చే 10 రోజుల్లో కూడా మేము విమాన సర్వీసులు అన్ని కూడా పునరుద్ధరిస్తామని చెప్పేసి కూడా ఇండిగో ప్రకటించింది.